What is the difference between spirit and soul?
Yeah, spirit is the actual person, the person himself. Soul అన్నటువంటి దానిలో ఉన్న కాంపోనెంట్స్ ఏంటంటే will, intellect and emotions. Will, intellect and emotions. Will అంటే చిత్తము, అంటే నిర్ణయము తీసుకునే సామర్థ్యం. నిర్ణయము తీసుకునే సామర్థ్యం ఎక్కడ ఉంటుందంటే మనసులో ఉంటుంది. It is at the level of the soul అన్నమాట. నిర్ణయము విల్ అంటాం. ఎమోషన్స్ అంటాం. ఎమోషన్స్ అంటే they are the thing that give response to pain or pleasure. నొప్పికి కానీ సంతోషానికి కానీ స్పందించేదాన్ని మనం ఏమంటామంటే ఎమోషన్స్, ఎమోషనల్ రెస్పాన్స్ అంటాం. Joy is an emotional response, worry is an emotional response, fear is an emotional response. Emotions ఇది ఎక్కడ ఉంటుందంటే మానసిక స్థాయిలోనే ఉంటుంది, మనసులో. ఇంటలెక్ట్, ఆలోచనలు, ఆలోచించడం అన్నటువంటిది కూడా ఈ సోలో కాంపోనెంట్స్, త్రీ కాంపోనెంట్స్ అనమాట. సోలో త్రీ కాంపోనెంట్స్. స్పిరిట్లో కాంపోనెంట్స్ ఉంటాయి. ఆ కాంపోనెంట్స్లో ఒక కాంపోనెంట్లో the Holy Spirit will be living on the inner side also. Communion అంటాం. కమ్యూనియన్ అనేటువంటి ఒక ప్లేస్, స్పిరిట్లో ఒక ప్లేస్ ఉంటుంది. కమ్యూనియన్ అనేటువంటి ఒక ప్లేస్లో పరిశుద్ధాత్ముడు నివాసం చేస్తుంటాడు. సో మన మైండ్ మనం అనుకుంటాం కానీ it is very very complex. ఒక సిటీ లాంటిది అన్నమాట. మనస్సు అన్నటువంటిది ఒక పెద్ద హ్యూజ్ నగరం లాంటిది. అందుకే సొలొమోను గారు రాస్తారు కదండి కదా, పట్టణమును పట్టుకున్న వాడి కంటే తన మనసును స్వాధీనపరచుకున్న వాడే శ్రేష్ఠుడు అంటాడు. Your mind is like a city, it has so many compartments. వాటిలో ముఖ్యమైనటువంటి ఇవి అనమాట. సో అందుకే మానసిక రోగులు వాళ్ళ ఎమోషనల్ రెస్పాన్స్ సరిగా ఉండవు, వాళ్ళు ఏవి కూడా నిర్ణయాలు తీసుకోలేరు, వారి ఆలోచన విధానం పూర్తిగా పాడైపోతుంది. సో ఆత్మ రక్షించబడినా కూడా మనసు సరిగా లేదు అంటే ఆ వ్యక్తి సరిగా జీవించలేడు. సో మనసు ఎంత నూతన పరచబడుతుందో, మనసు ఎంత ఫ్రీ అవుతుందో ఆ వ్యక్తి అంతగా పొటెన్షియల్గా తయారవుతాడు. సో that's why అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును కాపాడుకోనమన్నాడు. అంటే స్పిరిట్కు ఒక డోర్, ఒక మైండ్ అనమాట. ఇప్పుడు ఆ మెయిన్ డోర్ ద్వారా మనం ఎంటర్ అయ్యాం. సో ఏదైనా మన హృదయంలోనికి ఎంటర్ కావాలన్నా కూడా మనసు ద్వారా ఎంటర్ కావాల్సిందే. కాబట్టి మనసును మనము కాచుకోకుంటే హృదయాన్ని కాచుకోలేం. So we should protect our soul from negative thoughts. రకరకాల ఆలోచనలు ఉంటాయి. స్పిరిచువల్ వార్ఫేర్ అన్నటువంటిది సోల్లో జరుగుతుంది, మనసులో జరుగుతుంది. మనసు అన్నటువంటిది యుద్ధ భూమి అనమాట. సో అక్కడ యుద్ధం ఎలా జరుగుతుందంటే ఆలోచనలు. సాతాను యొక్క ఆయుధాలు వచ్చేసి అగ్ని బాణాలు. ఏమిటంటే ఆలోచన. మనం షాపింగ్ మాల్స్లో మనం చూస్తాం, స్కానింగ్ మెషిన్స్ చూస్తాం అనమాట. వారు ప్రతి ఒక్కరిని స్కాన్ చేస్తూ ఉంటారు. ఏమైనా కూడా ఎక్స్ప్లోజివ్స్ ఏమైనా క్యారీ చేస్తున్నారా, తర్వాత షార్ప్ ఆబ్జెక్ట్స్ ఏమైనా ఇట్లా క్యారీ చేస్తున్నారని స్కాన్ చేస్తారు.
In the same way Paul గారు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 10వ అధ్యాయంలో అంటాడు ఆయన, రెండో పత్రికలో, ప్రతి ఆలోచనను మనం పరీక్షించాలంట. ప్రతి ఆలోచన పరీక్షించి దాన్ని పుట్టు పూర్వతాలు కనుక్కోవాలంట కదా. ఆ మధ్యలో ఒకసారి ఒక చర్చిలోకి ఒక వ్యక్తి, ఒక యంగ్ బాయ్ అనుకుంటా కదా, బ్యాగ్ వేసుకుని వచ్చాడు, లోపలికి వచ్చేసి పేల్చేశాడు. ఎవరు చూసుకోలేదు, మామూలు బ్యాగ్ వేసుకుని వచ్చాడు అనుకున్నారు, కానీ పాడైపోయింది. ఒక్క ఐడియా ఒక జీవితాన్ని సర్వనాశనం చేయగలదు. ఒక్క ఐడియా, ఒక్క ఆలోచన, just one thought can ruin a person's life and future. So కాబట్టి ఆ ఒక్క ఆలోచన చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు యూదా ఇస్కరియోతు గురించి మాట్లాడితే, సో ఆ ప్రశ్న అడిగారు, దాన్ని కూడా జవాబు చెప్పేస్తాను. యూదా ఇస్కరియోతుకు సాతాను ఆలోచన పుట్టించి ఉండెను అంటాడు. యోహాను సువార్త 13వ అధ్యాయంలో యూదా ఇస్కరియోతుకు యేసు ప్రభును డబ్బుల కొరకు ఏమంటే మోసం చేయాలని, పట్టించాలన్నటువంటి ఆలోచన ఎవరు నాటారంట? సాతాను నాటాడంట యూదా ఇస్కరియోతులో. ఫస్ట్ ఆలోచన నాటుతాడు. ఆ ఆలోచన పైన మనం పొదుగుతూ పొదుగుతూ పొదుగుతున్నాం అనుకోండి, కొంతకాలం తర్వాత డైరెక్ట్గా దయ్యంగా ఎంటర్ అయిపోతాడు. సాతాను తర్వాత యూదా ఇస్కరియోతులోనికి ప్రవేశించను అని ఉంటుంది. ఫస్ట్ ఆలోచన రూపంలో వాడు అడుగు పెడతాడు, తర్వాత యాక్చువల్ పర్సన్ will enter in. యూదా ఇస్కరియోతు కంప్లీట్గా తన స్వాధీనం చేసుకున్నాడు. స్వాధీనం చేసుకొని లాస్ట్కి ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు? సూసైడ్కి తీసుకుని వెళ్ళాడు.